హాయ్ ఫ్రెండ్స్, క్రీడలలో అత్యున్నతమైనటువంటి అవార్డు ఏది అంటే ధ్యాన్చంద్ ఖేల్ రత్న అనేటువంటి అవార్డు అని ఎవరిని అడిగినా కూడా చెప్పేదానికి అవకాశం ఉంది. అటువంటి ఉన్నతమైనటువంటి అవార్డు మనకు ఈ యొక్క హాకీ ఆటగాడైనటువంటి హార్దిక్ సింగ్కి రావటం కూడా జరిగింది. ఈ యొక్క అవార్డు విశేషము, ఎవరెవరికి ఈ యొక్క అర్జున అవార్డు వచ్చిందో ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హాకీ ఆటగాడు హార్దిక్ సింగ్కు ఖేల్ రత్న అవార్డు సిఫారసు చేసిన అవార్డుల కమిటీ. అర్జున అవార్డు జాబితాలో గాయత్రి, ధనుష్. భారత హాకీ ఆటగాడు హార్దిక్ సింగ్ను క్రీడల అవార్డుల selection committee major Dhyan Chand Khel Ratna award కోసం సిఫారసు చేసింది. ఈ ఏడాది భారత అత్యున్నత క్రీడా పురస్కారానికి కమిటీ అతను ఒక్కడి పేరునే ప్రతిపాదించింది. తెలుగు ఆర్చర్ జ్యోతి సురేఖకు మొండి చేయి ఎదురైంది. అంతర్జాతీయ వేదికలపై ఏళ్లుగా గొప్పగా రాణిస్తున్నప్పటికీ మరోసారి ఆమెకు నిరాశ తప్పలేదు. మరోవైపు badminton player Gayatri Gopichand, teenage chess సంచలనం Divya Deshmukh, deaf shooter Dhanush Srikanth, deca athlete Tejaswini శంకర్ను అర్జున award ఇవ్వాలని కమిటీ ప్రతిపాదించింది. బుధవారం జరిగిన ఈ సమావేశంలో మొత్తం 24 మందిని అర్జున్ కోసం ఎంపిక చేసింది. యోగాసన అథ్లెట్ ఆర్తి పాల్ కూడా ఈ జాబితాలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క గాయత్రి గోపీచంద్ అంటే గోపీచంద్ యొక్క కూతురు ఏమో, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి బ్యాడ్మింటన్ ప్లేయర్, క్రీడా మంత్రిత్వ శాఖ అవార్డులు ఇస్తుంది. ఒకసారి చూద్దాం. ధ్యాన్చంద్ ఖేల్ రత్న వచ్చేసి హార్దిక్ సింగ్ హాకీ ఆటగాడు. అర్జున్ అవార్డులు వచ్చేసి Tejaswin Shankar athletic, Priyanka athletic, Narendran boxing, Vidit Gujrathi chess, Divya Deshmukh chess, Dhanush Srikanth deaf shooting, Pranati Nayak gymnastics, Rajkumar Gopal. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు మనకి. గాయత్రి ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తి కాబట్టి తెలుగు రాష్ట్రాలకు. మరి ఇతనికి ఎందుకు రావడం జరిగిందని కనుక గమనించినట్లయితే హాకీ స్టార్ హార్దిక్ సింగ్ భారత జట్టుకు వైస్ కెప్టెన్, మిడిల్ ఆర్డర్లో కీలకమైనటువంటి ఆటగాడుగా కూడా 2021, 2024 ప్యారిస్ ఒలింపిక్స్లో పథకాలు గెలిచిన జట్టులో సభ్యుడిగా కూడా ఉన్నాడు ఇతను. ఓకే, ఇది ఇవాళ యొక్క చెస్ స్టార్ దివ్యా దేశ్ముఖ్ ప్రపంచ కప్ గెలిచిన తొలి భారత మహిళగా కూడా సాధించింది. అందుకే ఆమెకు అర్జున్ అవార్డు రావడం జరిగింది. ఈసారి అర్జున్ అవార్డులో ఒక క్రికెటర్ కూడా లేరు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఖేల్ రత్న అవార్డు విజేతకు 25 లక్షల నగదు బహుమతి లభిస్తుంది. అర్జున్ అవార్డు విజేతకు 15 లక్షల అవార్డు ఇస్తారు. నిరుడు నలుగురు అథ్లెట్ ప్రపంచ Gukesh, hockey vice captain Harmanpreet Singh, para athlete Praveen Kumar, shooter Manu భాకర్లకు ఖేల్ రత్న award లభించింది. పుల్లెల గోపీచంద్ కుమార్తె గాయత్రికి ఈసారి అవార్డు వచ్చింది. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మరో క్రీడా ఐటెంతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Please subscribe. జై హింద్. Thank you.
లోపల తెల్లగా మర్చిపోయాను.